నమస్కారం అండి. మనం ఇప్పుడు మంచి కథను విందామా? అర్ధరాత్రి ఒంటి గంట కావస్తున్న సరోజినికి ఏమాత్రం రెప్పలు కూడా బరువెక్కడం లేదు. నిద్రపోదామని బలవంతాన కళ్ళు మూసుకుంటే మూసిన ఆ కళ్ల ముందు సాయంత్రం ఫ్లైట్ ఎక్కుతూ చేయి ఊపుతున్న కొడుకులే కనిపిస్తున్నారు. ఆ దృశ్యం గుర్తుకు రాగానే కళ్ళు కన్నీటి చెరువులే అవుతున్నాయి. మనస్సు నిండా కొండంత దుఃఖం గూడు కట్టుకునుంది. ఉండి ఉండి అది ఉబికి బయటకు రావడానికి ప్రయత్నిస్తోంది. కానీ తను దుఃఖిస్తుంటే పక్కనే ఉన్న భర్తకి మెలకువ వచ్చి ఎక్కడ కంగారు పడతాడో అని బలవంతాన దుఃఖం అణుచుకుంటోందామె. కన్నీళ్లు ధారాపాతంగా కారుతుంటే పెదవులు బిగపట్టి కళ్ళు మూసుకుంది. హాల్లో గడియారం ఠంగున ఒక గంట కొట్టింది. ఆ శబ్దానికి కళ్ళు తెరిచిన రఘుపతి సీలింగ్ వైపు చూస్తూ ఆలోచిస్తున్న భార్యను చూసి విస్మయం చెందాడు. సరు, నువ్వింకా నిద్రపోలేదా? నిద్ర రావడం లేదా? ఒంట్లో బాగానే ఉందా? అనునయం ఆతృత రెండూ కలిపి అడిగాడు. అంతే, అంతవరకు ఒగ్గబట్టుకున్న దుఃఖం కట్టలు తెంచుకుంది. గబాలన దిండులో తలదాచుకుని వెక్కి వెక్కి ఏడవసాగిందామె. రఘుపతికి నిద్రమత్తంతా వదిలిపోగా లేచి కూర్చొని భార్య తల మీద చేయి వేసి నిమిరాడు ఓదార్పుగా. ఆమె రోదనకి కారణం ఆయనకి తెలుసు. అందుకే ఏమీ ప్రశ్నించలేదు. కళ్ళు చెమరుస్తుండగా మౌనంగా ఉండిపోయాడు. ఊరుకో సరోజా, పసిదానిలా అలా ఏడిస్తే ఎలా? నేను ఈ బాధ భరించలేనండి. పిల్లల్ని వదిలేసుకుని వాళ్ళ జ్ఞాపకాలతో బ్రతకలేను వెక్కుతూనే అంది సరోజిని. మీకు తెలీదు, రోజంతా నేనెంత ఒంటరితనం అనుభవిస్తున్నానో మీకు అర్థం కాదు. ఏ వైపు వెళ్ళి ఏ వస్తువు చూసినా వాళ్ళ జ్ఞాపకమే వస్తుంది. ఆ జ్ఞాపకం ఎంత బాధ పెడుతుందో మీకు అసలు తెలుసా? ఇదిగో ఈ మంచం వారం రోజుల పసిగుడ్డును తీసుకొచ్చి పడుకోబెట్టాను. తర్వాత వాళ్ళు బోర్లా పడింది ఈ మంచం మీద కూర్చోవడం నేర్చుకున్నది, లేచి నుంచుని మొదటిసారి ఒక అడుగు వేసింది, అన్నీ ఈ మంచం మీదనే. తర్వాత వాడి స్కూల్ కబుర్లు చెప్తూ నిద్రపోయేది ఈ మంచం మీదనే. ఈ మంచం చూస్తుంటే వాళ్ళిద్దరూ ఇంకా ఈ మంచం మీద ఆడుకుంటున్నట్టే ఉంటుంది. ఎన్ని జ్ఞాపకాలో! ఉదయాన్నే లేచి స్కూల్ టైం అవుతుంటే హడావిడిగా ఇద్దరినీ తయారు చేయడం, టిఫిన్ బాక్సులు సర్దడం, ఆఖరి నిమిషంలో అమ్మా షర్టు బటన్ ఊడిపోయిందంటే వాడి వీపు మీద ఒక్కటేసి హడావిడిగా బటన్ కుట్టడం, ఇంకా వాళ్ళు అన్నం సరిగా తినకపోతే వర్రీ అయిపోతూ వీళ్ళు ఎప్పుడు పెద్దవాళ్ళు అవుతారా అని ఎదురు చూసింది ఇందుకేనా? ఈ ఒంటరితనం భరించడం కోసమేనా?
కళ్ళ నీళ్లతో భార్య అడుగుతుంటే లాలనగా ఆమె వెన్ను నిమిరి ఆమెను లేపి హాల్లోకి తీసుకొచ్చాడు రఘుపతి. ఇద్దరూ సోఫాలో కూర్చున్నారు. కళ్ళు గట్టిగా ఒత్తుకుని తనని తాను కంట్రోల్ చేసుకోవటానికి ప్రయత్నించింది సరోజిని. ఇంత ఇంట్లో నేనొక్కదాన్ని తిరుగుతుంటే వాళ్ళ జ్ఞాపకాలు నన్నెంతలా వేధిస్తున్నాయో చెప్పలేను. అసలు వాళ్ళని ప్రోత్సహించి ఆ స్టేట్స్కి పంపించింది మీరు. అలా వాళ్ళని పంపే ముందు నా గురించి, నా తల్లి మనస్సు గురించి ఒక్క క్షణమైనా ఆలోచించారా? నిన్నగాక మొన్నటి వరకు వంటింట్లో నా కొంగు పట్టుకుని తిరుగుతున్నట్టే ఉన్నారు. అప్పుడే వాళ్ళ చదువులు పెళ్ళిళ్ళు అయిపోయి దేశాంతరాలు వెళ్ళిపోయారు. మన గురించి కాస్తైనా ఆలోచన లేకపోయింది వాళ్ళకి. వీళ్ల కోసం ఎన్ని సరదాలు చంపుకున్నాం, సినిమాలు షికార్లు అన్నీ మానుకున్నాం. మన పుట్టినరోజులు మన లైఫ్ మర్చిపోయి వాళ్ళ కోసం అన్నీ అమర్చాము. మన శక్తి కొద్దీ వాళ్ళు అడిగినవన్నీ ఇచ్చాము. శారీరకంగా నేను, ఆర్థికంగా మీరు ఇద్దరం అలసిపోయాం వాళ్ళు పెద్దవాళ్ళయ్యేసరికి. కానీ ఈరోజు మనకి మిగిలిందేమిటి? ఒంటరితనం, వార్ధక్యం. వాళ్ళు కుప్పల కొద్దీ డబ్బు సంపాదించి మనల్ని ముంచెత్తక్కర్లేదు. కానీ కంటికి రెప్పలా చూసుకుంటూ పెంచినందుకు కనీసం కళ్ళ ముందు తిరుగాడితే ఎంత బాగుండేది. ఆ ఆలోచనకు కూడా చోటివ్వకుండా రెక్కలు వచ్చి రాగానే ఇద్దరూ వెళ్ళిపోయారు. నాకు అర్థం కాక అడుగుతాను, తల్లి ప్రేమను మించింది వాళ్ళకక్కడ ఏం దొరుకుతుందని అంతగా అరులు చాస్తూ వెళ్ళిపోయారు? డబ్బు సరోజా, డబ్బు. వాళ్ళు లైఫ్లో పైకి ఎదగాలి అంటే ఈ వయస్సులో వాళ్ళకి డబ్బు కావాలి. అంటే ఇంకా వాళ్ళకి నా అవసరం లేదా? నా మమత, మమకారం, లాలన, నా గారాబం అన్నీ వాళ్ళకి పనికిరానివేనా? అలా అని కాదు సరోజా, మన పిల్లల జీవితాలు బాగుండాలని మనం ఎలా కోరుకుంటామో అలాగే వాళ్ళు వాళ్ళ పిల్లల గురించి ఆలోచిస్తారుగా. మరి వాళ్ళకి మంచి లైఫ్ స్టైల్ ఇవ్వాలంటే డబ్బు కావాలి. అది వాళ్ళకి సరిపోయినంత ఇక్కడ దొరకదు. అలాంటప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళడం తప్పనిసరి కదా. అదంతా ఏమో కానీ మొన్న మొన్నటి వరకు ఇద్దరు పిల్లల పెంపకంలో ఊపిరి సలపనంత బిజీగా ఉండే నేను ఇప్పుడు ఈ తీరుబాటుని భరించలేకపోతున్నానండి. పైగా వాళ్ళు వెళ్ళిపోయిన దూరాన్ని తలుచుకుంటే నాకు గుండె చెరువైపోతోంది.
నాలుగు రాళ్లు సంపాదించుకోవడానికి ఉన్న దేశాన్ని కన్నవాళ్ళని వదిలేసి అంతేసి దూరాలు వెళ్ళిపోతారు వాళ్ళు. ఇప్పుడు హఠాత్తుగా ఏ రాత్రో నా ప్రాణం మీదకొస్తే కనీ పెంచిన వాళ్ళని కడసారిగా చూడాలన్న కోరిక కూడా తీరదు కదండి. ఆ కోరికతోటే నేను చచ్చిపోవాలి కదూ. మమతల వెల్లువలో వాళ్ళని ముంచెత్తి పెంచినందుకు ఇదా ప్రతిఫలం? మళ్ళీ దుఃఖం ముంచుకొచ్చింది ఆమెకు. భార్య వేసిన ప్రశ్న సూటిగా గుండెల్లోకి దిగింది రఘుపతికి. ఏమని సమాధానం చెప్పగలడు? నిజమే, పొట్ట చేత పట్టుకుని నాలుగు డబ్బులు సంపాదించుకోవాలని వెళ్లే వాళ్ళకి తమ కన్నవాళ్లు అవసాన దశలో ఉన్నా రావాలంటే ఆ డబ్బే అడ్డంకవుతుంది. ఎంతమంది వేలకు వేలు ఖర్చు పెట్టుకుని ఆ టైంకి రాగలుగుతున్నారు? కన్నతల్లి సెంటిమెంట్స్ చాలా ఎక్కువగా దెబ్బతినేది ఎప్పుడో తెలుసా? పిల్లలకి ఇక తన అవసరం లేదని తెలిసినప్పుడు. తను పాలు పోస్తే తప్ప తాగలేని వయస్సు నుంచి వాళ్ళని పెంచుతూ వాళ్ళ అవసరాలు అర్థం చేసుకుని వాటిని తీరుస్తూ వచ్చిన తల్లికి హఠాత్తుగా ఒకరోజు ఇక వాళ్ళు తన మీద ఆధారపడరని, తన అవసరం వాళ్ళకి లేదని తెలుసుకుని ఎంతో క్షోభపడుతుంది. ఆ పరిణామం సహజమే కావచ్చు, కానీ అది ఆ తల్లిని బాధ పెడుతుంది. ఇప్పుడు నేను పడే బాధ కూడా అదే. ఏమండి, డబ్బు జీవితంలో ముఖ్యమే కావచ్చు, కానీ అనుబంధాల కంటేనా? కాసుల ముందు కన్నతల్లి మమకారం కూడా తీసిపోయిందా? అసలు పిల్లలకి పెద్దవాళ్ల పట్ల ఏమైనా బాధ్యత ఉంటోందా? వాళ్ళని ఒంటరి పక్షుల్లా వదిలేసి సముద్రాలు దాటి వెళ్ళిపోతారు. వీళ్ళ మంచి చెడ్డ ఏమీ అక్కర్లేదు. మానసికంగా ఎలా ఉన్నారో శారీరకంగా ఎలా ఉన్నారో ఏమీ అక్కర్లేదు. మహా అయితే అక్కడి నుంచి నాలుగు డబ్బులు బారేస్తారు. చిన్నప్పుడు వాళ్ళకి ఆకలేసినప్పుడు అన్నం పెట్టకుండా నేను వాళ్ళ ముందు ఓ పది రూపాయలు పడేస్తే వాళ్ళు పెరిగి ఇంతవాళ్ళు అయ్యేవారా? ఉక్రోషంగా అడిగింది. అనునయంగా ఆవిడ చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు రఘుపతి. మనం వాళ్ళని కన్నాము కనుక వాళ్ళని పెంచే బాధ్యత మనది సరోజ. దానికి మనం ప్రతిఫలం ఆశించకూడదు. వయస్సుడిగిన తల్లి తండ్రి కోరుకునేది డబ్బు కాదు, తమ పిల్లల సమక్షం అని మన వయస్సు వచ్చేసరికి వాళ్ళకి అర్థమవుతుంది. కానీ ఏం లాభం? అప్పుడు వాళ్ళను కన్న మనము ఉండము, వాళ్ళు కన్నవాళ్ళు పిల్లలు వాళ్ళ దగ్గర ఉండరు, నిర్లిప్తంగా అంది సరోజిని. మరో రెండు రోజుల తర్వాత మధ్యాహ్నం పడగ్గదిలో కూర్చుని పిల్లల చిన్నప్పటి ఆల్బమ్లు చూసుకుంటోంది సరోజిని. కాలింగ్ బెల్ శబ్దం వినగానే లేచి వెళ్ళి తలుపు తీసింది. Plot number one twenty six Raghupathi. అవునన్నట్లు తల ఊపింది.
మీ మెటీరియల్ వచ్చిందమ్మా, లోపల హాల్లో పెట్టించమంటారా అని అడిగాడు ఆ వ్యక్తి. మెటీరియలా? ఏ మెటీరియలు అని ఆమె అంటూ ఉండగానే చిన్న ఆటోలో ఒక అరడజను స్టిక్ కుర్చీలు, రెండు ఉయ్యాలలు, ఒక అరడజను మూడు చక్రాల సైకిళ్ళు, ఒక కార్టన్ నిండా బొమ్మలు తీసుకొచ్చి లోపల పెట్టాడు. సరోజినికేం అర్థం కాలేదు. ఇవన్నీ ఏమిటి? ఇవి మాకేనా లేక మీరేమైనా పొరపాటు పడుతున్నారా? మీకేనమ్మా, ఈ డోర్ నెంబర్ చెప్పారు, ఇదిగోమ్మా బిల్లు అంటూ బిల్లు ఆమెకు అందించి అతను వెళ్ళిపోయాడు. ఆమె అయోమయంగా వాటివైపు చూస్తూ ఉండగా లోపలికి వచ్చాడు రఘుపతి. అతడి చేతిలో పేపర్ పెట్టిన బోర్డు ఏదో ఉంది. హాయ్ సరు, మెటీరియల్ వచ్చేసిందన్నమాట, వెరీ గుడ్. ఏమిటండి ఈ బొమ్మలేమిటి, ఈ ఉయ్యాలలేమిటి? నీకోసమే. ఏమిటి? ఈ బోర్డు చూస్తే నీకే అర్థమవుతుంది ఆమెకు అందించాడు. పేపర్ విప్పి బోర్డు బయటికి తీసింది సరోజిని. నల్లని రేకు బోర్డు మీద సరోజిని శిశువిహార్ అని తెల్లటి అక్షరాలతో పెయింట్ చేయబడి ఉంది. విస్మయంగా చూసిందామె. సరు, నీకు కావాల్సినంత ఖాళీ టైం ఉంది, మనసులో పిల్లల పట్ల మాసిపోని మమకారం ఉంది. ఆ మమకారాన్ని ఎక్కడో దూరాన ఉన్న నీ పిల్లలకే పరిమితం చేయకు, ఇంకా కొంతమందికి పంచిపెట్టు. తల్లి తండ్రి ఇద్దరూ ఉదయం లేచి ఆఫీసులకు వెళ్ళిపోతే సరైన సంరక్షణ లేని పిల్లలు ఎంతోమంది ఉన్నారు. కూర్చున్న చోటుకి నాలుగు డబ్బులు వస్తాయన్న ఆలోచనతో పెట్టే క్రెచ్చులు పిల్లల సంరక్షణా భారాన్ని సమర్థవంతంగా తీసుకోవు. ముఖ్యంగా పిల్లలకి కావాల్సింది టైం ప్రకారం నాపీలు మార్చడం, టైం ప్రకారం బిస్కెట్లు పాలు ఇవ్వడం కాదు. వాళ్ళని లాలించాలి, ప్రేమించాలి. వాళ్ళు చేసే చిన్న చిన్న పనులను గమనిస్తూ వాటిని మెచ్చుకోవాలి. వాళ్ళతో టైం గడపాలి. ఆ పని నువ్వు చేయగలవు, నాకు ఆ నమ్మకం ఉంది. అందుకే నీకు చెప్పకుండా అన్ని ఏర్పాట్లు చేశాను. రేపొద్దున్నే ఇద్దరు దంపతులు వాళ్ళ పిల్లల్ని వదిలి వెళతారు. నీకు సహాయం చేయడానికి ఓ పన్నెండేళ్ల పిల్లుంటుంది. తను కూడా రేపటి నుంచి వస్తుంది. నోట మాట రానట్టు చూస్తూ ఉండిపోయింది సరోజిని. ఆమెకి చాలా సంభ్రమంగా అనిపించసాగింది. ఈ నిశ్శబ్దపు జీవితంలో మళ్ళీ చిన్నారుల కేరింతలా, మళ్ళీ ఈ వా ఈ వాకిట్లో వాళ్ళ తప్పటడుగులు ఆటాపాటలునా? హృదయం ఆనందంతో ఉప్పొంగిపోయింది. కృతజ్ఞతగా భర్త వైపు చూసింది. భార్య చూపుల్లో ఆనందాన్ని గమనించి తృప్తిగా నవ్వాడు రఘుపతి. అయితే రేపటి నుంచి నువ్వు మళ్ళీ ఫుల్ బిజీ అయిపోతావన్నమాట.
ఇక నేను ఇంటికొస్తే మంచినీళ్ళు కూడా ఇవ్వడం మానేసి, ఏమండి ఇవాళ ఫలానా బుజ్జిగాడు మొదటి అడుగు వేశాడనో, లేదా ఫలానా చిట్టి తల్లి మారాం చేయకుండా అన్నం తినేసిందనో రోజు నాకు ఇవే రిపోర్ట్లేమో కదూ. మీరు మాత్రం ఏం తక్కువ, నన్ను వదిలేసి రాగానే మొదట వాళ్ళ గురించే అడుగుతారుగా. ఆ రోజులు నేను మర్చిపోలేదు. హాయిగా నవ్వాడు రఘుపతి. మనం పిల్లల్ని బాగా చూసుకుంటామనే పేరు రావాలే గాని బోల్డంతమంది వస్తారు మన దగ్గరికి. మన టైం అంతా వారి ఆటాపాటలతో వారి సంరక్షణలో గడుపుదాం సరోజ. నీలో మాయని ఆ మాతృత్వపు మమకారంతో ప్రతి పిల్లకి నువ్వు మరో తల్లివి కావాలి. తల్లి ప్రేమ ఎల్లలు లేనిది, అది పంచే కొద్దీ పెరుగుతూనే ఉంటుంది. అందుకే ఆ ప్రేమని చిన్నారులందరికీ పంచు. అందులో ఎంత తృప్తుందో నీకే తెలుస్తుంది. సరోజిని మురిపంగా ఆప్యాయంగా అక్కడున్న బొమ్మలని చేత్తో తడిమింది. ఆమె మనసిప్పుడు కొత్త ఉత్సాహంతో ఉత్తేజంతో నిండింది. కథ పేరు అమ్మ మనసు. రచించిన వారు శివల పద్మగారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదూ. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.